Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? దేవునికి స్తోత్రం. మా అందరి కోసం మీరు ప్రార్థన చేస్తున్నారండి. ప్రతిరోజు వాగ్దానాన్ని ఒక 10 మందికి లేదా ఆ పైన 20 మందికి, మీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటే అంతమంది పంపించండి. ఒకవేళ ఈ వాగ్దానం ద్వారా వాళ్ళు ఆదరించబడవచ్చు, వాళ్ళకి ఆ రోజు దేవుడు వాళ్ళ ద్వారా మాట్లాడచ్చు. వాగ్దానం ఈరోజు చదువుకుందాం. కీర్తనలో 122 7వ వచనం, నీ ప్రాకారంలో నెమ్మది కలుగునుగాక. అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చాడు. నీ ప్రాకారంలో సో నీకు నెమ్మది కలుగునుగాక. కొన్ని సందర్భాల్లో మీరుంటున్న ఇంట్లో వచ్చిన వెంటనే గొడవలు స్టార్ట్ అవుతాయి. అసలు ఇంట్లో ఉండలేకపోతున్నామని చాలా బాధపడుతున్నాము. కొన్ని సందర్భాల్లో అయ్యో ఇక్కడికంటే బయట బాగుందే, ఎందుకురా వచ్చినా ఇంటికని నిరాశ పడుతున్నాం. ఎందుకంటే ఎప్పుడు చూసినా కుటుంబంలో గొడవలు, మనస్పర్ధాలు, ఒకరికొకరికి పడలేని స్థితిలో ఉన్నారు. ఊరికే పైకి బాగానే ఉన్నారు కానీ లోపల మీరు మనశ్శాంతి లేకుండా ఉన్నారు. అయితే ప్రియులారా, ఉదయకాలం సహోదరి, దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఈ ఉదయకాలన నీ ప్రాకారము, నీవు నివసిస్తున్న ఇంటికి దేవుడు నెమ్మదినివ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రియ తండ్రి, ప్రియ తల్లి, ఇన్నాళ్ళు నీ బిడ్డలను బట్టి నువ్వు నెమ్మది లేకుండా బ్రతికావు. నా యేసయ్య నీ కుమారుని, నీ కుమార్తెను రక్షించి వారి ద్వారా నీకు నెమ్మదినివ్వబోతున్నాడు. భయపడకు. ప్రియ సహోదరి, ఇదిగో ఇన్నాళ్ళు నీ భర్త పెట్టిన భయంకరమైన శ్రమకి, టార్చర్కి చనిపోవాలనుకున్నావు. అలాంటి నిర్ణయం చేయొద్దు. దేవుడు నీ ప్రాకారము, నీ ఇంటికి నెమ్మదినివ్వబోతున్నాడు. నీ హృదయంలో నెమ్మదినివ్వబోతున్నాడు. నీ ఇంటి ఆయన రక్షించబోతున్నాడు. భయపడకు, దేవుడు నీతో ఉన్నాడు. ఉదయకాల వాగ్దానం వింటున్న బిడ్డలందరి మీద, కుటుంబాల మీద నా దేవుడు నెమ్మదిని కలుగుచేయను గాక. మన దేశం మీద దేవుడు నెమ్మదిని కలుగుచేయను గాక. ఉదయకాలన పరిశుద్ధాత్మ మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించిన గాక. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఉదయకాలన ఎంతోమంది మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నారు. ఉదయం లేచిన మొదలుకొని రాత్రి వరకు నరకాన్ని ఇంట్లో అనుభవిస్తున్నారు. అయా, వారిని బాధ పెడుతున్న ప్రతి చీకటి శక్తిని యేసు నామములో బంధిస్తున్నారు. ఉదయకాల వాగ్దానం వింటున్న బిడ్డలందరి యొక్క గృహంలోనికి నీ నెమ్మది, సమాధానం వచ్చిన గాక నా ప్రభు. ఎంతో మంది దైవ సేవకుల్ని, వారి కుటుంబాన్ని, వారి పిల్లల్ని దీవించండి. ఉదయకాల నా ప్రభు ఆకలి అలమటిస్తున్న బిడ్డలకి ఆహారం దయచేయండి. అనారోగ్యం ఉన్న బిడ్డల్ని స్వస్థపరచండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.